ట్రూత్ అయింది అనుకో మా మ్యాటర్, బట్టలు పోయాను అవ్వడానికి ట్రూత్ ఆర్ డేర్ ఆడే ఉంటారుగా.
Of course.
Excite అవుతున్నావు కావు, చెప్పండి.
ఇప్పుడు ఒక చిన్న గేమ్ ఉంది బ్రదర్స్.
Oh
ఇప్పుడు కాలేజీలో అమ్మాయిలు క్లోజ్ అప్ ఏకట్లేదని కాదు కానీ మనం ఇప్పుడు అట్లాంటి ఆట మళ్ళీ ఆడ ఆడుకుందామా అంటే పాత రోజులు అంటే ఇప్పుడేం పెద్ద
రెడీ సార్, రెడీ.
అన్నావు కదా బాబు ఇందాక,
నీకోసమే
కాదు కాదు, ఆడండి ఇద్దరు సిక్స్ ప్యాక్ కదా. ఇప్పండి ఇప్పండి.
ఎక్సైటెడ్ కదా సార్, తను ఆడతాడు సార్.
సార్. శర్వ ఆడతాడు, చాలా బాగా ఆడతాడు సార్.
వావ్
ఫలములు.
దీనికి పేరు ఒకటి ఉంది, స్ట్రిప్ if it's true. పైన ఒక కొన్ని బ్రేకింగ్ హెడ్లైన్స్ వస్తాయి. పద పదండి, వెళ్తా మాట్లాడుకుందాం పదండి. వస్తాయి అవి ఎలా జరిగినాయో ఎక్స్ప్లెయిన్ చేసి బట్టలు ఇప్పేయాలి. ఒక
అంటే స్ట్రిప్ ఏదో ఒకటి
ఆడియన్స్ రెడీ అయినా?
ఒకటి ఇప్పచ్చు కదా సార్.
నా బట్టలే బట్టలే ఇది లోపల ఉంటాయిగా, ఏవో ఉంటాయిగా. కాయరవానికి పెడతా అని చెప్పి ఇంటికి వెళ్ళిపోయిన హీరో ఏ కదా.
మీరెందుకు హ్యాపీగా ఉండరు, బాగానే ఉంటారు.
ఫస్ట్ హెడ్లైన్ ప్లీజ్. అదేంటి
కంటిన్యూస్ రెండు షూటింగ్లు, మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి జరుగుతుంది సార్. ట్వెల్వ్ వరకు చేస్తే మళ్ళీ నెక్స్ట్ డే ఆరింటికి సార్ ఒక్క ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఒకటేస్తే హాఫ్ అన్ అవర్ ట్రై చేస్తాం సార్.
మన సినిమా భాషలో
ఇంటికి నుంచి ఇంకో షూటింగ్ ఉంది. సో ట్వెల్వ్ తర్వాత డైరెక్టర్ వచ్చి ఇంకొక half an hour అంటే ఒక వన్ టూ అవర్స్ అంటే టూ త్రీ అవుతుంది, మళ్ళీ వెళ్ళి పడుకునేసరికి సిక్స్ అవుతుంది అని చెప్పి ఇప్పుడే
forty five minutes అంటే ఒక రెండు గంటలు మూడు గంటలు వేసుకోవచ్చు. ఎవరైనా
ఎందుకులే సార్
మ్యూజిక్
ఇప్పుడే క్యారవాన్కి వస్తానని చెప్పి ఇంటికి వెళ్ళిపోయాను సార్.
పాపం
ఆడాళ్ళు మీకు జోహార్లు.
ఓటీపీ. ఓ ఎన్నో వద్దులే, ఎక్కడెక్కడ పెడుతున్నావో తెలియదు కదా, అది నాకు అనవసరం. కోటి కోటి ఇప్పమ్మా, ఈ వాచ్ నాది, నా వాచ్కి వాచ్ బదులు కోటి ఇప్పమ్మా. ఇదేంటి?